Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇవాళ ఈ వీడియో అనేది నేను గురువారం రోజు షూట్ చేశానండి. అయితే ఫ్రైడే అంటే థర్స్డే రోజు థర్స్డే రోజు షూట్ చేశాను. ఆ రోజు నాకు త్రీ బ్లౌజెస్, మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి డిజైన్స్ త్రీ డిజైన్స్ అయితే కనిపిస్తాయి ఎండింగ్ వరకు చూస్తే. నాకు థర్స్డే రోజు త్రీ బ్లౌజెస్ వర్క్ కంప్లీట్ చేసి ఫినిషింగ్ చేసి కుందన్స్ పెట్టి ఇచ్చేసానమాట. నేను ఎంత హడావిడిగా వర్క్ చేశాను, ఎంత స్పీడ్గా వర్క్ అనేది చేశాను అనేది మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా అయితే కనిపించేస్తుంది. ఓకేనా? ఇక్కడ మిషన్ పని అయితే ఒక సింపుల్ design అయితే నేను వెనస్డే రోజు హ్యాండ్స్ కంప్లీట్ చేసుకున్నాను. అయితే థర్స్డే రోజు back and front and బూటీస్ అయితే వేస్తున్నాను అనమాట. దాని తర్వాత ఇంకొక బ్లౌజ్ అయితే ఉంది చూడండి, అది కూడా కంప్లీట్ చేశాను.
ఇక్కడికి వచ్చేసి ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను ఆల్రెడీ మిషన్ పని చూపించాను కదా, ఆ బ్లౌజ్ అనేది ఇవాళ ఇచ్చేసేయాలి, ఇది కూడా ఇవ్వాలి. యాక్చువల్ అయితే నిన్ననే ఇస్తా అని చెప్పేసి అన్నాను, కాకపోతే నాకు కొద్దిగా అయితే కుదరలేదు. త్రీ బ్లౌజెస్ అయితే ఇవాళ ఇచ్చేటివి ఉన్నాయి అనమాట. ఇది ఒక బ్లౌజ్, మిషన్ పైన ఉన్న బ్లౌజ్, ఇంకొక బ్లౌజ్ కూడా చూపిస్తాను అది ఏది అనేది. ఓకేనా? ఇక్కడైతే design అయితే మీరు ఒక క్లారిటీ అయితే తీసుకోండి. ఫస్ట్ ఏంటంటే ఈ design మనకు త్రిబుల్ ఆర్ మిషన్తో పాటే వచ్చింది. design finishing అయితే ఇలా వచ్చేసింది చూడండి. మీకు చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఫుల్గా జరీ వేశాను, ఈ ఆకులు కూడా జరీ వేశాను, మామిడి పిందెలు కూడా జరీ వేశాను. అయితే బూటీస్ అనేది ఈ డిజైన్లో వచ్చిన బూటీస్ కాదు ఇవి. అయితే మనం ఈ లాంగ్ ఉంది కదా, అంటే పొడుగ్గా వచ్చింది కదా ఈ బూటీ, దీంట్లో మనం ఇలా ఆఫ్ అంటే త్రీ పెటల్స్ తీసుకుంటే ఎలా ఉంది చూడండి, సేమ్ అదే విధంగా. అయితే నాకు ఈ డిజైన్కి ఈ బూటీ సెట్ అయిపోయిందని అనిపించింది కాబట్టి నేను దీంట్లో ఉన్న ఇలా సగంలాగా కనిపిస్తుంది కాబట్టి నేను ఈ బూటీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను దీనికి వేయడానికైతే. ఎందుకంటే మనకి ఇక్కడ కూడా ఇవే వచ్చేసింది. ఇది బూటీ మాత్రం ఈ డిజైన్కే వచ్చేసింది, ఇవి చిన్నవి మాత్రం రాలేదన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే మనకు కలర్ చూడండి, మీకు ఒకసారి శారీ కూడా చూపిస్తాను నేను. శారీ ఈ కలర్ వచ్చిందనమాట. ఇది వైలెట్ కలర్లో లైట్ అనుకుంటాను ఆ కలర్ ఇది. అయితే శారీ కలర్ అనేది ఇక్కడ డార్క్ గ్రీన్ కదా, ఇది కనిపించట్లేదు దీనిపైన. కాబట్టి నేను ఈ కలర్ అనేది కొంచెం తక్కువగా యూస్ చేసి గోల్డ్ సిల్వర్ తోటి హైలైట్ చేశాను. కానీ గోల్డ్ చాలా ఎక్కువగా హైలైట్ చేశాను, ఎందుకంటే మీకు ఇక్కడ శారీ చూపిస్తాను. ఇలా టూ హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి కదా. ఇక్కడ చూడండి శారీ అయితే ఇలా వచ్చేసింది. శారీలో మనకి ఇలా మామిడి పిందెల్లాగా వచ్చేసాయి కాబట్టి మనం ఇలా మామిడి పిందెలు ఉన్న design అయితే కస్టమర్ అయితే సెలెక్ట్ వాళ్ళే చేసుకున్నారు. కానీ మనకు తక్కువ ప్రైస్లో కావాలి, సింపుల్గా కావాలని చెప్పేసి అని అడిగితే ఓకే అని చెప్పేసి ఈ design అయితే వేశాను. design అయితే ఫినిషింగ్ బాగుంది. మీకు ఇక్కడ ఒకసారి శారీ చూపిస్తాను. శారీలో మొత్తం ఇలా గోల్డ్ వచ్చేసింది అనమాట. టోటల్గా గోల్డ్ ఎక్కువగా రావడం వల్ల నేను కూడా బ్లౌజ్లో గోల్డ్ ఎక్కువగా ఇచ్చేసి, అలాగే శారీ ఒకసారి మళ్ళీ చూడండి, ఇక్కడ సిల్వర్ వచ్చింది, ఇక్కడ వచ్చింది. అలాగే శారీలో ఇక్కడ మనకు నార్మల్గా మధ్యలో కూడా ఇలా సిల్వర్ బూటీస్ అయితే వచ్చాయి. ఒక లైన్ ఏంటంటే ఇలా సిల్వర్వి చెక్స్ కూడా వచ్చింది. ఒకటి సిల్వర్ చెక్స్ ఇచ్చేసి మధ్యలో గోల్డ్ ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే గోల్డ్ ఇచ్చేసి అవుట్లైన్కి ఇక్కడ మధ్యలో సిల్వర్ ఇచ్చారు. కాబట్టి గోల్డ్ సిల్వర్ రెండు బాగుంటుందని చెప్పేసి ఇలా గోల్డ్ సిల్వర్ ఇచ్చేసి శారీ కలర్ అనేది తక్కువగా ఇచ్చాను. ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చేసిందండి. మీకు డిజైన్ నెంబర్ కూడా నేను షార్ట్స్లో కానీ లేదంటే మనకు కమ్యూనిటీ పోస్ట్లో కానీ యాడ్ చేస్తాను, కంపల్సరీ చూడండి. అయితే ఇక్కడ మనకి ఇంకొక విషయం ఏంటంటే ఇదైతే బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ ఇక్కడ బూటీస్ అయితే చూసేయండి. ఈ కస్టమర్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్ అయితే వద్దని చెప్పారు. కాబట్టి ఇక్కడ చూడండి, నేను ఫ్రంట్ పార్ట్ అయితే ఏమీ వేయలేదు. ఇటు సైడ్ అయితే శారీ వేసాను, ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ అయితే ఏమీ వేయలేదు. ఈ కస్టమర్ మనకు ఫ్రంట్ పార్ట్ అయితే వద్దు అని చెప్పేసి అన్నారు. అంటే వాళ్ళు వేసుకోరంట ఫ్రంట్ అనేది వద్దు అంటే సరే ఓకే అని చెప్పాను. వాళ్ళకైతే గోల్డ్ పైపింగ్ పెట్టి కుట్టించుకోండి బాగుంటుంది అంటే వాళ్ళు ఓకే అన్నారు. నాకైతే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ లేదు, ఓన్లీ వర్క్ చేసి ఇచ్చేసేయాలి. మీకు ఈ డిజైన్ ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. మీకు టోటల్గా బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. చూడండి ఎంత బాగుంది కదా చూడడానికైతే. మీకు ఈ డిజైన్ ఎలా అనిపించింది అనేది అయితే కంపల్సరీ కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంకొక బ్లౌజ్ ఇవాళ నైట్ వర్క్ ఇవ్వాలన్నాను కదా, అది కూడా చూద్దాం పదండి.
ఇక్కడ చూడండి, ఈ శారీ అయితే నాకు ఇవాళ ఈవినింగ్ వరకు ఇచ్చేసేయాలి. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేయలేదు. సైజ్ బ్లౌజ్ వాళ్ళు ఇప్పుడే ఇచ్చారు. ఇది శారీ, శారీ మొత్తం ఇలా వచ్చేసింది. ఇక్కడ మనకు బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఉంది. మొత్తం ఇక్కడ ఏంటంటే మెహందీ గ్రీన్ వచ్చేసింది. క్లాత్ కూడా వాళ్ళే తీసుకొచ్చారు. ఇలా చూడండి, నేను థ్రెడ్స్ కూడా వాళ్ళు ఉన్నప్పుడే ఏది వేయాలనేది చూసి పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి క్లాత్ అనేది ఇక్కడ బార్డర్లో వచ్చిన ఈ క్లాత్ తీసుకున్నాం కదా, దీంట్లో కూడా గ్రీన్ షేడ్ ఉంది, కానీ గ్రీన్ పైన గ్రీన్ అయితే కనిపించదు. ఇంకొకటి ఏంటంటే గోల్డ్ కూడా ఈ గ్రీన్ పైన ఈ గోల్డ్ అనేది కూడా ఎక్కువగా కనిపించదు. కాబట్టి నేను ఈ నా దగ్గర ఉన్న బ్లూ షేడ్స్ అన్నీ చూపిస్తే వాళ్ళైతే ఇది సెలెక్ట్ చేసుకున్నారు. ఓకేనా? అయితే ఇది మనకు డిజైన్ అయితే ఇది ఇవాళ వేయాలి. ఇక్కడ ఒక సైడ్కి వచ్చేస్తే మనకు మిషన్ పైన ఉన్న వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడికి వచ్చేస్తే ఈ ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఫ్రేమ్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇలా ఫ్రేమ్ అనేది సెంటర్ పొజిషన్కి తెచ్చిపెట్టుకోవాలి. ఇలా సెంటర్ పొజిషన్కి చూడండి, ఇలా సెంటర్ పొజిషన్కి తీసుకొచ్చిన తర్వాతనే క్లిప్స్ అయితే తీయాల్సి వస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే క్లిప్స్ అయితే తీసేద్దాము. అలాగే ఈ వర్క్ అనేది పెట్టేద్దాం ఇప్పుడు. ఓకేనా? ఈ డిజైన్ ఏంటనేది కూడా మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి, తెలుస్తుంది. చూడండి,
ఇది చెప్పాను కదా ఆల్రెడీ, ఇది గురువారం రోజు వీడియో అండి. అయితే ఫ్రైడే రోజు అయితే మనకు నాగుల పంచమి వచ్చింది కదా, ఆ రోజు మార్నింగ్ అయితే పుట్ట దగ్గరికి వెళ్ళేసి రావడము, అలాగే ఈవినింగ్ టైంలో అయితే వర్క్ స్టార్ట్ చేశానన్నమాట నేను. ఇంకా ఏంటంటే సాటర్డే సండే రోజు ఫంక్షన్స్కి వెళ్ళానండి, చిన్న చిన్న ఫంక్షన్స్కి. ఇక సాటర్డే సండే కూడా నేను అంటే ఫ్రైడే సాటర్డే సండే ఈ త్రీ డేస్ కూడా వర్క్ అయితే చేశాను. సింపుల్ డిజైన్స్ అయితే వేశాను, అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లలో అయితే చూపిస్తాను కంపల్సరీ. ఇక ఏంటంటే మనకు ఈ టోటల్గా ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న త్రీ బ్లౌజెస్ అయితే నా దగ్గర లేవు ప్రజెంట్. ఇవాళ ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను కదా, ఇప్పుడైతే నా దగ్గర త్రీ బ్లౌజెస్ అయితే లేవు, ఇవన్నీ త్రీ ఇచ్చేసాను. దీని తర్వాత నెక్స్ట్ స్టార్ట్ చేసిన అయితే ఉన్నాయండి, అవి మీకు చూపిస్తాను నెక్స్ట్ అయితే. ఇంకా మనకి ఏంటంటే మనకు సాటర్డే రోజు మళ్ళీ మనకు ఒక టూ బ్లౌజెస్ ఆర్డర్ వచ్చాయి. అలాగే మనకు మళ్ళీ ఫ్రైడే రోజు కూడా, ఫ్రైడే కాదండి అదే థర్స్డే రోజు కూడా మనకి ఇంకొక ఫైవ్ బ్లౌజెస్ అయితే ఆర్డర్ వచ్చాయి. టోటల్గా సెవెన్ బ్లౌజెస్ వరకు అయితే ఉన్నాయన్నమాట. అవి ఏం శారీస్, ఏంటివి, ఎవరు పంపించారు అనేది చాలా క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే కూడా మీరు నెక్స్ట్ వీడియో వరకు అయితే వెయిట్ చేస్తూ ఉండాలి, ఓకేనా. అలాగే మనకు ఈ వీడియోలో కనిపిస్తున్న త్రీ డిజైన్స్ అనేది నేను టోటల్గా చూపించానండి, ఏది కూడా నేను ఆఫ్ ఆఫ్ అయితే చూపించలేదు. అంటే బ్యాక్ ఫ్రంట్ అలాగే కుందన్స్ పెట్టి ఫినిషింగ్ చేసింది అవి అయితే చూపించాను. ఓన్లీ మిషన్ పైన నడుస్తుంది కదా ఆ వర్క్ ఒక్కటే మాత్రం నేను వర్క్ అయితే కంప్లీట్గా చూపించాను, కానీ ఫినిషింగ్ చేసి కుందన్స్ పెట్టేది మాత్రం షార్ట్స్లో అయితే అప్లోడ్ చేస్తాను, ఓకేనా. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే మనకి ఈ డిజైన్ అయితే కుందన్స్ పెట్టిన తర్వాత ఎంత లుక్ అవుతుంది. ఇక్కడ పింక్ బ్లౌజ్ కనిపిస్తుంది కదా, ఇది కూడా మనకి ఏంటంటే మిషన్తో పాటు వచ్చిన డిజైన్ అండి. మీకు ఈ డిజైన్ నెంబర్స్ అనేటివి అన్ని కమ్యూనిటీ పోస్టులు అయితే కంపల్సరీ యాడ్ చేస్తాను. అయితే వీళ్ళ శారీలో కలర్స్ అయితే లేవు, శారీ అయితే నాకు ఇవ్వలేదు, ఓన్లీ థ్రెడ్స్ చూసుకొని శారీ వాళ్ళు తీసుకెళ్లారనమాట. వాళ్ళు పీకో ఫాల్ లేదంటే కుచ్చులు అలా చేయించుకుంటా అని చెప్పి తీసుకెళ్ళిపోయారు. నాకు ఓన్లీ వర్క్ చేసి ఇచ్చేసేయండి అని చెప్పేసి అంటే నేను చేసి ఇచ్చేసాను. ఓకే చూడండి, ఇక్కడైతే టూ హ్యాండ్స్ అయితే కంప్లీట్ చేశాను. ఇప్పుడైతే బ్యాక్ అండ్ ఫ్రంట్ వెయ్యాలి. ఇప్పుడైతే నాకు టైం ఇక్కడైతే సిక్స్ అవుతుందండి. నాకు ఇవాళ ఎంత లేదన్నా ఒక సెవెన్ ఎయిట్ ఇంచుమించు ఎయిట్ లాస్ట్ ఎయిట్ వరకు అయితే ఇది ఇచ్చేసేయాలి, ఓకేనా. ఇప్పుడైతే మనం బ్యాక్ అయితే పెట్టేద్దాం. ఈ డిజైన్ చూసేయండి, డిజైన్ అయితే ఫినిషింగ్ చేశాను, అలాగే కుందన్స్ కూడా పెట్టేశాను. ఏంటంటే ఇప్పుడు కస్టమర్ వస్తారు కదా, మళ్ళీ వాళ్ళకైతే ఇచ్చేసేయాలి. ఇలా ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది. ఈ డిజైన్ అయితే మనకు త్రిబుల్ ఆర్ మిషన్తో పాటే వచ్చిన డిజైన్ అండి. మీకు డిజైన్ నెంబర్ అనేది కమ్యూనిటీ పోస్ట్లో ఈ పిక్ పెట్టేసి నెంబర్ అనేది అక్కడ యాడ్ చేస్తాను. మీరు అది ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేస్తూ ఉండండి. ఎప్పటికప్పుడైతే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా. మీకు ఈ డిజైన్ ఎలా అనిపించింది అనేది కూడా నాకు కంపల్సరీ కామెంట్స్లో అయితే చెప్పండి. టోటల్గా డిజైన్ ఒక లుక్ అయితే వేసేసుకోండి. ఫైనల్గా అయితే బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. మీకు ఫ్రేమ్ అనేది సెంటర్కి జరిపిస్తాను.
చూడండి, టోటల్గా design అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇదంతా ఫినిషింగ్ చేయాలి. ఫ్యూజింగ్ పేపరు అక్కడికి నేను ఇక్కడ హ్యాండ్స్ అనేది ఎక్స్ట్రా ఉన్నదైతే ఇక్కడ వర్క్ జరిగేటప్పుడు ఇక్కడ తీసేసాను. అలా కొంచెం ఏమన్నా కట కటింగ్స్ ఉంటే తీసేసి కుందన్స్ అయితే పెట్టేసి ఫినిషింగ్ అయితే చేయాలి. అయితే ఈ ఫినిషింగ్ చేసిన తర్వాత ఈ బ్లౌజ్కి లుక్ ఎలా ఉంది అనేది మన షార్ట్స్లలో అప్లోడ్ చేస్తానండి. ఓకేనా? నా వీడియోస్ అన్ని చూసి నాకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you అండి. Thank you for watching. Okay, bye.